హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే 8వ తేదీ అక్టోబర్ నెల 2025 అండి. మరి వీక్లో అయితే ఈరోజు మూడో రోజు బుధవారం. మరి అదేవిధంగా మనం నిన్నటి రోజు మాట్లాడుకున్నట్లయితే చాలా వరకు కాయలు తగ్గాయైతే మనం అనుకున్నాం. అయితే చాలామంది అన్న వాళ్ళైతే కామెంట్ చేయడం జరిగింది, అన్న మా తోటలో అయితే చాలా వరకు ఇంకా కాయలు ఉన్నాయి, మా ఊర్లో చాలా వరకు కాయలు ఉన్నాయి అని ఎక్కడెక్కడి నుంచి మనకు కామెంట్ చేశారు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అయితే చాలా వరకు మనం కాయలు లేవనుకున్నాం, అయినప్పటికైతే చాలా చోట్ల అయితే కాయలు అయితే ఉన్నాయండి.
పెళ్లి.
మనం ప్రతి ఒక్కరు అయితే గమనించాలి, కాయలు ఉన్నప్పుడు కూడా మరి రేటు ఎప్పుడు పెరుగుతుంది ఏంటి అని. అయితే మనకు ఎక్కడి నుంచి అంటే సింహాద్రిపురంలో అయితే చాలా ఉన్నాయండి. కనీసం 200 బండ్ల దాకా అయితే ఉన్నాయని మనకు కామెంట్ చేయడం జరిగింది. అది నిజమెంతో అబద్ధమో తెలియదు. ఇల్లనూరు మండలం మరియు పుట్లూరు మండలంలో అంటే తాడిపత్రి ఏరియా అండి, అక్కడ కూడా కొద్ది కాయలు ఎక్కువగా అయితే ఉన్నాయని మనకు కామెంట్ అయితే చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కూడా అనంతపురం మార్కెట్కి అయితే కాయలు అయితే పెద్దగా రాలేదండి. ఈరోజు కూడా అనంతపురం మార్కెట్కి 100 టన్నులు మాత్రమే రావడం అయితే జరిగింది. మనం గత 3 రోజుల నుంచి చూస్తున్నాం 70 టన్నులు, 80 టన్నులు, 90 టన్నులు, 100 ఈరోజు. మరి కాయలు ఇంత తక్కువ వచ్చినప్పుడు కూడా రేట్లు ఎందుకు పెరగలేదైతే మనకు తెలియదండి. మరి మీకేమైనా కారణాలు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరి ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో 8,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అండి. 8,000 నుంచి ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే వెళ్ళడం జరిగింది. మరి మధ్యస్థంగా వచ్చి 13 నుంచి సారీ అండి 11 నుంచి 13,000 దాకా అయితే కొద్దిగా మధ్యస్థంగా ఉన్న లాట్లకైతే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ అయితే ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో 15,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 15,000 రూపాయలు మాత్రమే.